అయితే మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు. కంకర్లు అటు సైడ్ మొత్తం పోయారు. అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు, కంకర్లో పోయారు.
ఏం చేయాలంటే ప్రతి ఊర్లో రోడ్లు ఎట్లుండేవని ఓట్లు వేసిన గొర్రె మన మన వ్యూవర్స్ కూడా చూసిన వాళ్ళు కూడా కానీ షేర్ కూడా చేయరు. ఎందుకంటే మన ఇంట్లో ఏం పోతలేదు కాబట్టి. ఇది మ్యాటర్. నేను చెప్పిన, నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, ఈ దొంగ నా కొడుకు రాజకీయ నాయకులు ఇసువంటి పిచ్చగున్న లుచ్చగాలను మీరు ఓటేసుకుని గెలిపిస్తూ, నేను అందుకే ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా దీని గురించి. ఈ దొంగ నా కొడుకులు ఇసువంటి ఇసువంటి పాలతో వెళ్ళా ఓట్లు వేద్దని చెప్పుకుంటా. ఎన్ని యాక్షన్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు ప్రతిరోజు. వీని ఇంట్లో ఎవరైనా చనిపోతే అర్థమవుతుంది. ఈ రాజకీయ నాయకుల వాళ్ళ ఇంట్లో, ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు, అర్థమవుతుందా? వాళ్ళ ఇంట్లో చచ్చిపోతే ఏర్పడుతుంది. చిన్న చిన్న పిల్లలు, పసిగుడ్డు, ఆరు నెలల ఆరు నెలల చిన్న పాప చనిపోయింది ఈరోజు. చూస్తుర్రా? ఒక రోడ్లు చక్కగా ఉండయి. వైన్స్ మాత్రం ప్రతి ఊళ్ళో మూడు ఉండాలి, నాలుగు ఉండాలి, రోడ్లు మాత్రం ఉండొద్దు కదా రాజకీయ నాయకులు చేసేది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండాలి, ఒక ఫైర్ ఇంజన్ ఉండాలని చెప్పేసి. కానీ అది ఎవ్వరు పట్టించుకోడు. మన మన వ్యూవర్స్ కూడా చూసిన వాళ్ళు కూడా కానీ షేర్ కూడా చేయరు. ఎందుకంటే మన ఇంట్లో ఏం పోతలేదు కాబట్టి. ఇది మ్యాటర్. వాని ఇంట్లోకి వచ్చినప్పుడే ఏర్పడుతుంది. ఎవరికైతే దెబ్బ తాకితే నొత్తుందో వానికి అర్థమవుతుంది కదా. రేపు నీకు దెబ్బ తాకినప్పుడే నేను నొత్త చూసినప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు పక్కన దెబ్బ తాకినప్పుడు నీకు నొయ్యది నీకు ఏర్పడదు కదా. అదే చెప్తున్నా, ఇప్పటికైనా కనీసం మన గవర్నమెంట్ కనీసం ఇట్లాంటి వీడియోలు షేర్ చేస్తే ఆ పిచ్చగుంటలోకి తెలుస్తుంది కొందరికి, రాజకీయ నాయకులకు, వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? ప్రతి ఊర్లో ఒక అంబులెన్స్ ఉండాలి. ఓకేనా? అంతా ముందుకు ఏం చేయాలంటే ప్రతి ఊర్లో రోడ్లు ఎట్లుండేవని ఓట్లు వేసిన గొర్రెలు, మీరు ఓట్లు వేసారుగా, మీ గొర్రెలు ఏం చేయాలంటే పోయి ఇప్పుడు సర్పంచ్ లేడు కదా, సర్పంచ్ ఇన్స్పెక్టర్ పోయి ఎమ్మెల్యే ఇంటి ముంగట వన్ పోయి ఎమ్మెల్యే ఇంటి ముంగట పోయి అడుగుర్రి, సరేనా? ఆ నుంచి కదలకుర్రి ఎవ్వడు కూడా. మీ ఊర్లో ఏం మంచి లేదో మొత్తం చూడుర్రి, అర్థమవుతుందా? మీ మా ఊర్లో రోడ్లు మంచి లేవు, లైట్ లేవు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పోయి ఎమ్మెల్యే దగ్గరకు పోయి ఉండుర్రి, సరేనా? ఏం పీకనే కదా ఓట్లు వేసింది మీరు, పీకనే కదా ఓట్లు వేసింది మీరు, ఎవ్వరిని భయపడదు మీరు.
వాడేమో గెలుస్తూనే కార్యాలయ తిరుగుతాడు, ఆడు ఉంటుండు ఆకాశం. కనీసం ఎవడన్నా ఎమ్మెల్యే కానీ ఏమన్నా వాని ఊర్లో ఉంటాడు కనీసం వాడన్నా? ఓట్లు అప్పుడు అత్తుర్రు, ఇష్టం వచ్చాడు చెప్తురు, హామీలు ఇత్తురు, పీకుతురు. ఓట్ల ముంగట అక్కడక్కడ చిన్న చిన్న పనులు చేస్తురు, కలసి గెలుతురు, ఎక్కడ వాళ్ళు అక్కడ వీక్తురు. ఒక్కని కూడా ఇచ్చిపెట్టకుర్రు అస్సలే. మీ ఊర్లో చిన్న ప్రాబ్లం ఉన్నా సరే, ఊర్లో చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా సరే, ఏంటిది గవర్నమెంట్ వాళ్ళు ఏమేమి ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అవన్నీ ప్రాబ్లమ్స్ తీరి మొత్తం. మీ ఊర్లో ఎక్కడైతే రోడ్లు బాగాలేవు, మీ ఊర్లో ఎక్కడైతే వీధి లైట్లు వస్తలేవు, స్కూళ్ళల్లో సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ పట్టుకొని పోయి ఆ ఎంపీ ఎవడున్నాడు, ఆ ఎమ్మెల్యే ఎవడున్నాడు వాని దగ్గరకు పోయి మొత్తం ప్రతి ఊరిలో కలిసి పోరి, అన్ని బయటకు అసలు రానియకూర్రి. అర్థమవుతుందా? నిధులు మొత్తం తినుకుంటా ఓవనికే నాకు అర్థం కాదు. ప్రజలకు సేవ చేసినకి వచ్చారా మీరు, దింగి తిన్నికి వచ్చారు నాకు అర్థం కాదు. అడిగేటోడు ఎవ్వరు లేడు, ఎవ్వడు పట్టించుకోడు. ఇవన్నీ మనకు అద్దు. మన ఇల్లు వెళ్తుందా, మన పిల్లలు మంచి ఊరా, మనం మంచి ఊరా చూసుకుంటారు తప్ప కానీ రేపు నీకు ఇదే పరిస్థితి అర్థమవుతుంది నీకు ఎవ్వనికి.